Welcome to A P Today News. Visakha Pendurthi Pendurthi Congress party అభ్యర్థి పిరిడి భగత్ నామినేషన్. పెందుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న పిరిడి భగత్ భారీ ర్యాలీతో అభిమానుల నడుమ నామినేషన్ వేశారు. వీడియోతో మాట్లాడుతూ కాంగ్రెస్ అధిష్టానం నా మీద నమ్మకంతో నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని అన్నారు. గత పాలకుల అభివృద్ధిని విస్మరించారని అన్నారు.
సుమాంజలి తెలియజేసుకుంటూ, ఇవాళ నాకు ఏఐసిసి మల్లికార్జున ఖార్గే గారు అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, అలానే మా భావి ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరియు మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలా మేడం గారు ఎంతో నమ్మకం పెట్టుకొని ఇవాళ నాకు రెండోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటూ, ఇవాళ ముందుగా పెందుర్తి నియోజకవర్గానికి వస్తే గత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే పరిపాలించారో వాళ్ళే మళ్ళీ టికెట్ల కోసం వస్తున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. ఆ పెందుర్తి నియోజకవర్గంలో చూస్తే ఏ మూలన కూడా ఏ మూలన కూడా ఒక అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, శానిటేషన్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏది కూడా అభివృద్ధి చెందలేదు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడి నుంచి పారాషూట్ వేసుకొని ఎమ్మె యలమంచి వెళ్ళ వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఆ యలమంచిలి నుంచి మళ్ళీ పారాషూట్ వేసుకొని ఇక్కడ ఓట్లు అడగడానికి వస్తున్నారు. ఏ మాత్రం ఒక రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఏ మాత్రం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా అది అలా చేసి పక్కన పెట్టారు. ఇంకా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే మన టీడీపీ గవర్నమెంట్ ఉంది. అందులో మీ అందరికీ తెలుసు, కమిషన్ ఇవ్వకపోతే ఒక పని కూడా జరిగే పరిస్థితిలో ఉండేది కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పేరు కూడా కమిషన్ నాయుడు కింద మారిపోయి ఇవాళ జనాల్లోని రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన కారణం అదే కమిషన్ నాయుడు. ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా భూములు, చెరువులు, ల్యాండ్లు అన్నీ కూడా కబ్జా చేసుకుంటూ కబ్జా రాజుగా అందరికీ సుపరిచితులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ మాత్రం ఏ ముఖం పెట్టుకొని జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు మాకు టికెట్లు అనౌన్స్ చేసి దాదాపు పదిహేను రోజులు అవుతుంది. మేము ఇంటర్నల్గా వర్క్ చేస్తే ప్రతి గడప గడపకి వెళ్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి అయ్యో మేము కాంగ్రెస్ పార్టీని వదులుకున్నామా, అయ్యో మీరు మళ్ళీ వస్తేనే మా జీవితాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో ప్రతి ప్రజలు ప్రతి ప్రజల యొక్క మైండ్లో కూడా బాగా ఫీడ్ అయింది. ఇవాళ మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇవాళ పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి ముఖ్యంగా రెండు సమస్యలు, ఒకటి తాడి సమస్య, ఒకటి పంచగ్రామాల సమస్య. ఆ పంచగ్రామాల సమస్య వస్తే రెండు వేల పద్నాలుగులో నేను గెలవగానే వంద రోజుల్లో నేను ఆ సమస్యని ఎలాగైనా పరిష్కా పరిష్కారం చేస్తానని ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అలా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయిపోయి ఆయన ఓడిపోయారు, అది కూడా దిక్కానం లేదు. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆమర నిరాహార దీక్ష చేసి, ఇదే కబ్జా రాజు అమర నిరాహార దీక్ష చేసి పంచకల సమస్యని, పంచగ్రామాల సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పారు. ఇవాళ దాకా దాని గురించి అసలు క్వశ్చనే లేదు. మీరు ఏ విధంగా జనాల్లోకి వెళ్తున్నారు, ఒక్క సమస్య కూడా మీరు పరిష్కరించలేదు పెందుర్తి నియోజకవర్గం వరకు. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఆ రోడ్లు చూస్తే ఆ గ్రామాల్లో ఉన్న రోడ్లు ఒక కార్లో వెళ్తున్నామో తెలియట్లేదు, ఎద్దుల బండ్లు వెళ్తున్నామో తెలియని పరిస్థితి ఇవాళ. మీరు మరి మీ జనాలందరికీ నేను ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ మీకు ఇవాళ మీకు రాజన్న రాజ్యం వస్తుంది, మీకు అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే ఇండియా కూటమి బలపరుస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ అన్ని పార్టీలు కూడా ఇవాళ కలిసి మా అందరినీ సపోర్ట్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా మెజారిటీ, బంపర్ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాము. దాంతోపాటు ఇవాళ ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి మా లోకల్ మేనిఫెస్టో కానీ మా కేంద్రం నుంచి వచ్చిన మేనిఫెస్టో కానీ త్వరలో మీ అందరికీ అందిస్తాము. పెందుర్తిలో ఉన్న ప్రతి సమస్యని కూడా మేము వేలెత్తి